జనసేన పార్టీ అధ్యక్షులు మా పవన్ కళ్యాణ్ గారి యొక్క బర్త్డే సందర్భంగా విశాఖపట్నం పార్టీ ఆఫీసులో కేక్ కట్ చేస్తూ, అలాగే మా సోదరుల ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. నిండు నూరేళ్ళ ఆయుష్తో పాటు ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా పరిపాలించాలని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తన అభిమానులు అందరం కూడా ఇవాళ ఒక పండుగ వాతావరణాన్ని బర్త్డే వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ముఖ్యంగా విశాఖపట్నంలో అన్ని ప్రభుత్వ హాస్పిటల్స్లో సేవా కార్యక్రమాలు చేశాం. అలాగే ప్రతి వార్డులో కేక్ కటింగ్ చేశాం. అలాగే పేదలు ఎక్కడుంటే అక్కడ వస్త్రదానం చేశాం. అలాగే మా ఆటో కార్మికులకి బ షర్ట్లు ఇస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా, ఆయన యొక్క కోరికలకు అనుగుణంగా ఎటువంటి ఆర్భాటం లేకుండా పేదలకు అండగా నిలబడి మేము లక్ష్యంగా మేము పనిచేస్తాం. ఆయనకి నిండు నూరేళ్ళు ఆయుష్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ ఉన్నాం. అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం నడిపిస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు అనుకూలంగా పరిపాలన చేస్తూ ప్రజాపక్షాన ఉండాలి తప్ప మన సొంతంగా ఉండకూడదని చెప్పేసి ఒక అద్భుతమైన పరిపాలన, ఒక పక్క అభివృద్ధి, మరో పక్క సంక్షేమాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తానన్నారు. వాళ్ళకి దేవుని యొక్క ఆశీస్సులు.
మా నాయకుడు, అందరి అభిమాన పాత్రుడు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా దక్షిణ నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం జరుగుతుంది. ప్రతి వార్డులో కూడా బ్రహ్మాండమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ, అలాగే నా ముప్పై రెండవ వార్డులో కూడా ఇప్పుడు మహిళలందరూ కూడా చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. అలాగనే మరి కేక్ కటింగ్ జరిగింది. అలాగనే మరి తోపుడు బళ్ళే కూడా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అలాగనే మరి ఇవాళ రక్త రక్తదాన శిబిరం మన పార్టీ ఆఫీసులో కూడా జరుగుతుంది. మరి బ్రహ్మాండంగా ఏంటంటే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ కూడా పబ్లిసిటీల కోసం కోరుకోలేదు. ఇవాళ సేవా కార్యక్రమాలు చేయండి, పేదలకు అందుబాటులో ఉండండి, పేదలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించండి అన్నారు. మరి లయోలా కాలేజీకి, లయోలా హోమ్కి వెళ్ళి అక్కడ వృద్ధులకు అందరికి కూడాను పళ్ళు, ఫ్రూట్స్, స్వీట్స్ అన్ని పంపించడం పంపిణీ చేయడం జరిగింది. అలాగనే మరి ఇవాళ నిరంతరం కూడా ఇవాళ ఇరవై ఇంచుమించు రాత్రి తొమ్మిది గంటల దాకా కూడా ప్రతి వార్డులో కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు సిద్ధాంతాల ఆశయాలను మేము అందరం కూడా పుణికిపుచ్చుకొని మరి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం కోసం ఆయన చేస్తున్న కృషికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.